సూపర్ వస్తుంది.
నా పేరు మధు. మా విలేజ్ వచ్చేసి నర్సాయిపల్లి, మండల్ మద్దూర్, డిస్టిక్ సిద్దిపేట. త్రిమూర్తి సీడ్స్ వారిది మణి 114 సీడు మేము 3 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం. ఇది వచ్చేసి ఏంటంటే ఒక గొలుసులో 380 నుంచి 400 గింజలు దాకా ఉంటున్నాయి. ఎకరానికి వచ్చేసి 38 క్వింటాల నుంచి 40 క్వింటాల దాకా వచ్చినాయి. మేము గత 3 సంవత్సరాల తర్వాత అంత ముందుకు పెట్టినాయి సీడ్స్ అంతగానం ఈల్డ్ రాలే. మేము 3 సంవత్సరాల నుంచి ఇది పెట్టినాం, ఇది మంచిగా ఉంది సీడు. ఇంకోటి ఏంటంటే దీనికి రోగాలు తక్కువ ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏంటి, రాలవు ఇవి. నెలలోపు నాటేసుకోవాలి. ఇది నెల లోపు ఎకరానికి 3 బ్యాగులు పడతాయి. ఈ సీడ్స్ వారికి మేము thanks చెప్తున్నాం. Thank
పిలకలు ఎన్ని వచ్చినాయి అనుకుంటారు?
పిలకలు వచ్చేసి దగ్గర దగ్గర 35 నుంచి 40 దాకా వచ్చినాయి.
ఇప్పుడు పిలకలు బలంగా ఉన్నప్పుడు గొలుసు ఎట్లుంది? ప్రతి కర్రకు గొలుసు వచ్చింది కదా?
ప్రతి కర్రకు గొలుసు వచ్చింది. మళ్ళీ ప్రతి దీనికి తాళ అనేది తక్కువ ఉన్నది. ప్రతి గింజ కొస గింజ దాకా కంపల్సరీ అవుతుంది. తాలు పోయేది తక్కువ ఉన్నది. కాకపోతే మనం రైతులం ఏం చేయాలంటే కొంచెం పొటాష్ వాడుకోవాలి. పొటాష్ వాడుకున్నట్ల మనకి ఇంకా గింజ సైజు పెరుగుతుంది, నాణ్యతంగా ఉంటుంది, మన మంచిగా ఉంటుంది. కానీ కొంతమంది రైతులు ఏమనుకుంటారు అంటే పొటాష్ ఎక్కువ రేటు ఉన్నది వాడుకోవద్దు అని అనుకుంటారు. కానీ పొటాష్ వాడుకుంటే రోగ నిరోధక శక్తి తక్కువ అవుతుంది. ప్లస్ మళ్ళీ మనకు తాలు పోయేది అనేది తక్కువ ఉంటుంది అన్నట్టు. మళ్ళీ
ఒక గొలుసుకి ఎన్ని గింజలు ఉంటాయి అనుకుంటారు?
380 నుంచి 400 గింజలు ఉన్నాయి.
కౌంట్ చేసిర్రా మీరు?
కౌంట్ చేసినాం. కావాలంటే మీరు కూడా కౌంట్ చేయండి.
ఎట్లుంది అనుకుంటారు?
మస్తుంది సీడ్. మేము 3 సంవత్సరాల నుంచి దీన్ని వాడుతున్నాం కదా, బాగుంది సీడు.
ఇప్పుడు ఎట్లా రైతులకి మీ ఒపీనియన్ ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు వేరే సీడ్స్ పెట్టుకునే బదులు ఈ సీడ్స్ పెట్టుకునేది బెటరు. ఇది వర్షాకాలమే ఇంత ఈల్డ్ వచ్చింది, ఇంకా వేసవి కాలంలో ఇంకా మస్తు వస్తుంది. మేము 3 సంవత్సరాల నుంచి పెడతాం. ఇంకా పోయినసారి అయితే ఇంకా బాగుంది. కాకపోతే మా అదృష్టమో దురదృష్టమో రాళ్ళు పడి అన్నీ రాలిపోయినాయి. ఇప్పుడైతే మస్తుంది. ఈ వర్షాకాలమే ఇప్పుడు 350 నుంచి 400 గింజలు ఉన్నాయి. వేసవిలో ఇంకా ఎక్కువ వస్తాయి. కాకపోతే మనం ఏం చేయాలంటే కొంచెం ఫస్ట్ నాటేసుకునేటప్పుడు కొంచెం పెంట అది ఇది వేసుకొని చేసుకుంటే ఇంకా ఈల్డ్ బాగా వస్తుంది. పొటాష్ కంపల్సరీ వాడుకోవాలి. యూరియా శాతం కొంచెం తక్కువ వేసుకోవాలి.
ఓకే అన్న, thank you.
నా పేరు చల్లా తిరుపతి రెడ్డి. మాది నర్సాయపల్లి గ్రామము, మద్దూరు మండల్, మాది జిల్లా సిద్దిపేట జిల్లా. మేము త్రిమూర్తి మనీ సీడ్ 114 వెరైటీ పెట్టినాము. మాకు ఇది ఈల్డ్ బాగా వచ్చింది. పిలకలు 45 పిలకలు దాకా వచ్చినాయి. గొలుసు వచ్చేసి లెక్క పెట్టినాం మేము, 380 నుంచి 405 దాకా వచ్చినాయి ఒక గొలుసు. ఒకటి 380 నుంచి 400 వచ్చినాయి ఒకటి. వెరైటీ మంచిగా ఉన్నది ఇది. ఇప్పుడు నేను 2 సంవత్సరాల నుంచి వెరైటీ పెడుతున్నా. ఇక్కడ మా దగ్గర చాలా మంది ఒక 10 మంది రైతుల దాకా ఇదే చూసి ఒకరు చూసి ఒకరు పెడతారు. మాకు ఎకరానికి ఒక 38 క్వింటాలు వస్తున్నాయి, బాగానే ఉన్నది. ఇలా మళ్ళీ ఒకటి యూరియా శాతం తక్కువ వాడాలి. యూరియా వరి బాగా వేసుకున్నాను నేను. 28 బస్తాలు వేసుకుంటే మంచిగా వచ్చింది, మాకు బాగానే అనిపించింది. ఇక మళ్ళీ కూడా ఈసారి కూడా నేను మళ్ళీ వేసవికాలంలో ఇదే సీడ్ పెడదామని అనుకుంటున్నా. ఇక మాకు ఈ సీడ్ ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఏ షాప్లో తెచ్చినావు?
ఇది రైతు మిత్రాల తీసుకొచ్చిన.